వస్తున్నాయండి.
ఫోర్ సెవెంటీలో వస్తుంది.
కాటన్, లెనిన్ కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
మరి బడ్జెట్లోనే వస్తుంది.
ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయా?
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది దేంట్లో.
ఓకే. మినిమం బిల్ ఇంత చేయాలని ఏమైనా ఉందా ఫ్రీ షిప్పింగ్కి? ఏం లేదు.
ఏం లేదు.
సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. ఇలా ఉన్నాయండి ట్రెండింగ్లో ఉన్నవి.
ఫైవ్ హండ్రెడ్ వస్తుంది మేడం.
నాకు నచ్చినవి మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఉంటాయి మీకు బల్క్లో కావాలి అనుకున్నా కూడా సప్లై. సో ఇప్పటివరకు మనం చూసినవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ బిలో బడ్జెట్లో ఉన్న శారీస్ సెవెన్ ఫిఫ్టీ బడ్జెట్లో వచ్చేస్తాయి.
వన్ ఫిఫ్టీ వస్తుంది. ఈ కలర్స్ దీంట్లో ఫోర్ కలర్స్ ఉంటాయి దీంట్లో.
కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సెవెన్ ఫిఫ్టీ బడ్జెట్లో వస్తాయి.
ఇది హండ్రెడ్ వస్తుంది.
ఎయిట్ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చేస్తాయి. ఎలా వచ్చిందో చూద్దాం ఒక శారీకి.
ఎయిట్ ఫిఫ్టీలో వస్తాయి.
ఎయిట్
కలర్స్ ఉన్నాయి దీంట్లో. మార్కెట్లో అయితే ఫోర్ ఎయిట్ ఉంది మేడం. మన దగ్గర వచ్చేసి థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుంది ఆఫర్లో.
ఓకే, ఆఫర్లో ఇది మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
త్రీ త్రీ టూ
లెనిన్ ఫ్యాన్సీ శారీస్ ఇవి కాంట్రాస్ట్గా తీసుకున్నారు. కూడా నావీ బ్లూలో బ్లౌజ్ వచ్చింది.
బెనారస్ వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది దీంట్లో.
మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి అన్ని. ఓకే, బడ్జెట్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ బడ్జెట్లోనే వచ్చేస్తున్నా కూడా అదే ప్రైస్కి వచ్చేస్తుంది.
ఇది మళ్ళీ డిజైన్
ఎయిటీన్ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చే శారీస్ ఇవన్నీ కూడా
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం దీంట్లో.
థౌజండ్ టూ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చేస్తుంది.
టూ టూ ఫోర్ వస్తుంది మేడం.
ఓకే
బార్డర్ ఏ కలర్ వస్తే పళ్ళు బ్లౌజ్ పళ్ళు అది వస్తుంది.
ఓకే సెమీ నారాయణపేట శారీస్ ఇవి వస్తుందండి.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
వీటిపైన స్పెషల్ ఆఫర్ రన్ అవుతుంది. మామూలుగా ఇవి సింగిల్ శారీ తీసుకుంటే కనుక త్రీ థౌజండ్ రూపీస్. మీరు టూ శారీస్ కనుక తీసుకుంటే కనుక ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ వచ్చేస్తాయి. సో ఏ శారీ నచ్చినా హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్లో ఇంట్లో ఉండే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. Already highlights చూసారు కదా, ఈ వీడియోలో మంచి మంచి శారీస్ అయితే చూపించబోతున్నాను. ప్రజెంట్ మనం వచ్చేసి ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్లో ఉన్నామండి. వీళ్ళ స్టోర్ కొత్తపేటలోని లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. స్టోర్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ వన్ ట్వంటీ వన్లో ఉంటుంది. సో లాస్ట్ టైం వీళ్ళ స్టోర్లో ఒక వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ వీడియోలో కూడా ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఆఫర్ ప్రైస్లో చూపించబోతున్నాము. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మా వ్యూయర్స్కి ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇది చందేరి ఫ్యాన్సీ వస్తుంది మేడం.
ఓకే, ఏ రేంజ్ నుంచి అండి, ఏ బడ్జెట్ నుంచి చూపిస్తున్నారు?
ఇది ఫోర్ సెవెంటీ వస్తుంది madam.
Okay, so first లో రేంజ్ శారీస్ నుంచి చూద్దామండి.
ఆఫర్లో.
బ్రైడల్ శారీస్, పట్టు శారీస్ కూడా చూద్దాము. ఫస్ట్ అయితే మనం లో రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఈరోజు వీడియో.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
ఓకే, డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇట్లా మనకి శారీ అంతా కూడా. డైలీ వేర్కి, పెట్టుబడికి అట్లా బాగుంటాయి ఈ శారీస్.
ఇలా వస్తుంది.
ఇవి ఎంత బడ్జెట్లో వస్తున్నాయండి?
ఫోర్ సెవెంటీలో వస్తుంది మేడం. ఇది
ఓకే, ఫోర్ సెవెంటీలో వచ్చేస్తాయండి ఈ శారీస్. దీంట్లో కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. రాఖీ ఫెస్టివల్ కూడా రాబోతుంది కాబట్టి సిస్టర్స్కి గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా, పెట్టుబడికైనా కూడా మీకు ఈ శారీస్ చాలా బాగుంటాయి. సో దీని ఇదే బడ్జెట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ మారుతాయి.
ఓకే,
మాట్లాడకపోతే
లెనిన్ కాటన్ వస్తుంది ఇది.
లెనిన్ కాటన్లో సేమ్ ప్రైజా అండి?
థ్రెడ్
ఈ శారీస్ ఇవి సేమ్ ప్రైజా?
Same price.
Same price వస్తుంది.
ఓకే, సేమ్ బడ్జెట్లో వస్తాయి. ఇది కాటన్, లెనిన్ కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది ఇది.
మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే,
లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
ఇవి బల్క్లో కావాలన్నా సప్లై చేస్తారా అండి?
అవునా?
సప్లై చేస్తాం మేడం బల్క్లో కావాలన్నా.
ఓకే, హోల్సేల్గా మీరు తీసుకోవాలి అనుకున్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు. మామూలుగా బయట అయితే మనకి సెట్ మొత్తం తీసుకోవాలి అట్లా ఉంటుంది కదా, మీకు ఇక్కడ నచ్చిన పీసెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంకా ప్రైస్ తగ్గుతుంది, ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
ఓకే, బల్క్లో మీరు హోల్సేల్గా కనుక తీసుకుంటే మీకు ప్రైస్ కూడా తగ్గుతుందండి, ఇంకొంచెం తగ్గించి ఇస్తారు.
ఇవి కలర్ చార్ట్ మేడం దీంట్లో.
ఓకే, దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఫోర్ సెవెంటీ బడ్జెట్లో వస్తాయి కదా అండి ఇవి.
ఫోర్ సెవెంటీ బడ్జెట్లోనే వస్తుంది.
ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయా?
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది దేంట్లో
ఓకే, మినిమం బిల్ ఇంత చేయాలని ఏమైనా ఉందా ఫ్రీ షిప్పింగ్కి?
ఏం లేదా,
ఏం లేదు, సింగిల్ శారీ
ఏం లేదు.
సింగిల్ శారీ అయినా free.
తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. ఓకే, సో దీంట్లో కూడా మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్ కలర్స్ అట్లా ఉన్నాయండి.
ఇది చందేరి ఫ్యాన్సీ వస్తుంది.
ఓకే
దీంట్లో కూడా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. శారీ లైట్ వెయిట్ వస్తుంది,
ఓకే, డైలీ వేర్కి ఇలాంటి శారీస్ బాగుంటాయండి,
బాగుంటాయి పెట్టడానికి. రక్షాబంధన్ వస్తుంది కదా, సింపుల్గా బాగుంటుంది.
సింపుల్గా బాగుంటాయి, మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. ఇవి మనకి వాష్ చేసిన వెంటనే డ్రై అయిపోతాయి, వాటర్ అట్లా కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవు. వాషింగ్ మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు. ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి?
ఫైవ్ హండ్రెడ్ వస్తుంది మేడం, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఓకే, ఫైవ్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. శారీ చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి దీంట్లో, మంచి మంచి కలర్ కాంబినేషన్స్, అన్నిటికీ కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. పైన మనకి ఈ విధంగా డిజైన్ వచ్చేసింది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లోనే వస్తాయండి. స్టోర్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నవి నాకు నచ్చినవి మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చండి. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
Ten thirty to
Ten thirty to eight thirty ఉంటుంది.
ఓకే, సండేస్ ఓపెన్ ఉంటుందా?
సండేస్, సాటర్డే ఎవ్రీ టైం ఉంటుంది.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్లో అండి?
ఇది ఇంకో డిజైన్ వస్తుంది, సేమ్ బడ్జెట్లో వస్తుంది మేడం. ఇది ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లోనే ఇవి కూడా
ఓకే, ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లోనే ఇవి కూడా మంచి కాటన్లో ఉన్నాయి ఇవి.
లెనిన్ కాటన్ వస్తుంది.
ఓకే, సో దీంట్లో కూడా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ టెన్ కలర్స్ మినిమం ఉంటాయి. మీకు బల్క్లో కావాలి అనుకున్నా కూడా సప్లై చేస్తారు.
ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది,
open
okay,
చిన్న డిజైన్
open.
ఇట్లా.
ఫ్లోరల్ వచ్చి మన కింద బార్డర్ ఇచ్చారు. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ఇది కూడా సేమ్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది.
ఫైవ్ హండ్రెడ్లోనే వస్తాయి.
ఇది ఆఫర్లో
ఓకే, ఇది బాగుందండి, సింపుల్గా
చిన్న డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది మనకి.
బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది జస్ట్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తుంది ఈ శారీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకొని వెళ్ళిపోవచ్చు కూడా, బాగున్నాయి. సో ఇప్పటివరకు మనం చూసినవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ బిలో బడ్జెట్లో ఉన్న శారీసే చూసామండి.
ఆల్మోస్ట్ దీంట్లో కూడా ఒక టెన్ కలర్స్ ఉన్నాయి.
ఇవి కలర్స్. ఇది డోలా సిల్క్ వస్తుందండి.
ఓకే,
పోచంపల్లి డిజైన్ వచ్చి వస్తుంది చిన్న బార్డర్తో. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది కూడా
ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
సెవెన్ ఫిఫ్టీ వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీ బడ్జెట్లో వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి?
నా కలర్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, డార్క్ కలర్స్ వచ్చాయి దీంట్లో.
లైట్ వెయిట్ వస్తుంది ఇది కూడా, స్మూత్గా ఉంటుంది మెటీరియల్.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంది. శారీ కూడా మంచి లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. బడ్జెట్ సెవెన్ ఫిఫ్టీలో వస్తాయండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి మీకు.
ఇవి కలర్స్ దీంట్లో.
ఓకే
ఇంకా దీంట్లో చిన్న బాందిని డిజైన్ వచ్చి వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది ఇది.
ఓకే, ఇవి ఎంత ప్రైస్లో అండి?
సేమ్ ప్రైస్ వస్తుంది, సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి. ఓకే
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇట్లా చిన్న డిజైన్ వస్తుంది.
ఓకే, పెట్టుబడికి బాగుంటాయండి ఈ శారీస్, చాలా బాగుంది. మనం రీసేల్ చేసుకోవాలి అనుకున్నా కూడా రీసేల్ చేసుకోవచ్చు. ఇంకో త్రీ ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోండి వీటిపైన.
ఇవి కలర్స్ చార్ట్.
కలర్స్ కూడా బాగున్నాయి, అన్ని పేస్టల్ కలర్స్ వచ్చాయి దీంట్లో. డిజైన్స్ అన్నీ సేమ్, మనకి కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సెవెన్ ఫిఫ్టీ బడ్జెట్లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి ఈ శారీస్.
ఫోర్ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది చందేరి ఫ్యాన్సీ అండి, మైకా ప్రింట్తో వస్తుంది ఇది.
ఓకే, ఆహా, మంచి డ్యూయల్ షేడ్లో వచ్చిందండి శారీ.
లైట్ వెయిట్ ఉంటుంది,
చూడండి ఎంత బాగుందో అసలు. దీనిపైన అంతా ఇది ప్రింటా అండి?
ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే, మామూలు వాష్ చేసుకోవచ్చా?
వాష్ చేసినా కానీ ఏం నార్మల్ వాష్ చేయొచ్చు, మిషన్ వాష్ చేయొచ్చు.
ఓకే, వాషింగ్ మిషన్లో వేయొద్దు, వద్దులేండి. వాషింగ్ మిషన్లో కాకుండా నార్మల్ వాష్, బకెట్ వాష్ చేసుకోండి సరిపోద్ది. బాగుంది. ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇది హండ్రెడ్ వస్తుంది.
ఎయిట్ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చేస్తాయండి ఈ శారీస్ మనకి. దీంట్లో కలర్స్ చూద్దామా?
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, లైట్ డ్యూయల్ షేడ్లో వచ్చారండి, ప్లెజెంట్గా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. దీంట్లో పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారికి.
బ్లౌజ్ చిన్న ప్రింట్ వస్తుంది
ఓకే,
ఇట్లా,
రన్నింగ్ వచ్చింది. ఓకే, బ్లౌజ్ ఇలా వచ్చిందండి, బార్డర్లెస్గా మనకి చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయి.
చిన్న బూటా వచ్చి వస్తుంది,
అన్ని శారీస్లో సేమ్ బ్లౌజ్ ఉంటుంది.
సేమ్ బ్లౌజ్ ఉంటుంది.
బడ్జెట్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తాయి ఈ శారీస్ మనకి. ఆల్మోస్ట్ మనకు ఒక ఎయిట్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
లెనిన్ ఫ్యాన్సీ వస్తుంది, స్మూత్గా ఉంటుంది ఇది కూడా మెటీరియల్.
ఓకే,
కాంట్రాస్ట్ బార్డర్ ఎయిట్ ఫిఫ్టీలో వస్తాయండి.
ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి? ఎయిట్ ఫిఫ్టీలో వస్తాయి. ఓకే, సో ఇవన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. చూడడానికి మనకి ఇక్కత్ ప్రింట్ లాగా అనిపిస్తుంది, ఇదంతా కూడా పోచంపల్లి ప్రింట్స్ లాగా ఉన్నాయి.
పోచంపల్లి డిజైన్ వస్తుంది. శారీ మొత్తం స్మూత్గా వస్తుంది మెటీరియల్.
ఓకే, ఇది మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చండి ఈ ఫ్యాబ్రిక్, నో ప్రాబ్లం.
ఒక డే మొత్తం ఈజీగా క్యారీ చేయొచ్చు ఇది.
సో దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి,
ఫోర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే
ఇది ఉప్పాడ సిల్క్ వస్తుందండి.
ఓకే, ఇవి ఉప్పాడ సిల్క్ శారీస్ అండి. ఏ బడ్జెట్లో ఉన్నాయండి ఇవి?
మొత్తం శారీ అంతా. ఇది మార్కెట్లో అయితే ఫోర్ ఎయిట్ ఉంది మేడం, మన దగ్గర వచ్చేసి థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుంది ఆఫర్లో.
ఓకే, ఆఫర్లో ఇది మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
త్రీ త్రీ టూ వచ్చేస్తుంది.
ఓకే
పళ్ళు పళ్ళు వచ్చేస్తుంది దీనికి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కాంట్రాస్ట్ వస్తాయండి.
చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
శారీ సిమిలర్ కలర్లో వస్తుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా బాగుంది. మంచి కడ్డీ బార్డర్తో హైలైట్ చేశారు దీన్ని. సో దీంట్లో కలర్స్ చూద్దాం మనం.
గ్రీన్ వస్తుంది కలర్.
ఓకే, నెక్స్ట్ మంచి బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇవి మనకి three thousand two hundred బడ్జెట్లో వచ్చేస్తాయి.
two hundred వచ్చేస్తుంది.
ఓకే, సో మార్కెట్లో ఇవి మనకి ఫోర్ థౌజండ్ ఎబో సేల్ చేస్తున్నారండి. ఇవి ప్రజెంట్ శ్రావణ మాసం ఆఫర్లో మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి వీటిలో. ఆల్మోస్ట్ మనకు ఒక ట్వంటీ ప్లస్ కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ తీసుకున్నారు. అన్నిటికీ సిమిలర్గా ఇట్లా కడ్డీ బార్డర్తో హైలైట్ చేశారు.
కడ్డీ బార్డర్తో హైలైట్ వస్తుంది.
బాగుంటాయి చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెట్టుబడులకి అట్లా దగ్గర వాళ్ళకి పెట్టడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి శారీస్. అది బాగుంది. డే అంతా మనం కట్టుకొని ఉన్నా కూడా కంఫర్టబుల్గా ఉండే శారీస్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి, ప్లస్ కంఫర్టబుల్గా ఉంటాయి. ఓకే, దీంట్లో మోడల్స్ మనకి హండ్రెడ్ ప్లస్ ఎబో కలర్స్ ఉన్నాయండి.
షాప్కి వస్తే ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇదిగోండి,
ఇంకా
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ చాలా డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి. అసలు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదండి,
ఆన్లైన్ కూడా
ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఓకే, లెనిన్ ఫ్యాన్సీ శారీస్ ఇవి. ఓకే, ఎంత బడ్జెట్లో ఉన్నాయి ఇవి?
స్మూత్ వస్తుంది. టెన్ ఫిఫ్టీలో వస్తుంది ఇది.
ఫోర్టీన్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి.
ఇది పళ్ళు వస్తుంది,
సో పళ్ళుకి కూడా మంచి ఇట్లా టజల్స్ డిజైన్ చేసి ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ దీంట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఓకే, పళ్ళు ఏమో మనకి రన్నింగ్లో వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఇచ్చారండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో.
డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇది వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ హైలైట్ అనమాట ఈ శారీకి.
కాంట్రాస్ట్ వచ్చి బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి దీంట్లో.
దీంట్లో ఇదిగోండి, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని శారీస్కి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్గా తీసుకున్నారు.
ఇది ఒక వెరైటీ.
సో దీనికి చూడండి, ఇదిగో నావీ బ్లూ బ్లౌజ్ వచ్చింది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ శారీ, దీనికి కూడా నావీ బ్లూలో బ్లౌజ్ వచ్చింది.
దీనికి మెరూన్లో వస్తుంది బ్లౌజ్.
అండ్ ఇది ఒకటి. ఓకే
ఇది జార్జెట్ బెనారస్ వస్తుంది.
ఓకే, ఇవి కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ డిజైన్ చేసుకొని వేసుకుంటున్నారు, బాగా నడుస్తున్నాయి. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఇదిగోండి.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, బ్లౌజ్ మనకి ఇట్లా మొత్తం బూటీస్ వచ్చేసాయండి.
ఇది బ్లౌజ్ చిన్న డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఎయిటీన్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తుంది. కలర్స్ ఉన్నాయండి దీంట్లో ఇంకా
కలర్స్ చాలా ఉన్నాయి.
మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి అన్నీ. వెరీ లైట్ వెయిట్ అండి శారీ అయితే అసలు.
సెల్ఫ్ వస్తుంది మొత్తం బార్డర్స్ దీంట్లో.
ఓకే
దీంట్లో డిజైన్స్ చేంజ్ అవుతాయి దీంట్లో.
ఓకే, ఇవన్నీ కూడా జార్జెటేనా అండి?
ఇవన్నీ జార్జెట్ బెనారస్ వస్తుంది.
ఓకే,
ఇది పళ్ళు వస్తుంది.
బడ్జెట్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ బడ్జెట్లోనే వచ్చేస్తాయి ఇవి. ఓకే, ఇదిగోండి
ఇది కూడా చిన్న చిన్న బుట్టి వచ్చి చాలా బాగుంటుంది వెరైటీ.
మంచి గ్రీన్ కలర్లో బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. కలర్స్ ఉన్నాయండి ఇంకా దీంట్లో?
కలర్స్ ఉన్నాయి దీంట్లో.
కలర్స్ కూడా అన్ని లైట్ కలర్స్, డిజైన్స్ అన్నీ సేమ్ వస్తాయండి. కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఎయిటీన్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. మీరు వీడియోలో చూసిన ఏ శారీ అయినా మీరు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అంటే మీరు ఇంట్లో ఉండి బుక్ చేసుకున్నా కూడా షాప్కి వస్తే ఏ ప్రైస్కి వస్తుందో ఇంట్లో ఉన్నా కూడా అదే ప్రైస్కి వచ్చేస్తుంది.
ఇది మళ్ళీ డిజైన్ మారుతుంది, చిన్న డిజైన్ వస్తుంది.
ఓకే, ఇండియాలో ఉన్న కస్టమర్స్ అందరికీ ఫ్రీ షిప్పింగ్, ఇంటర్నేషనల్ షిప్పింగ్ అయితే మాత్రం మీరు పే చేసుకోవాలి, అంతే కదా? కలర్ బాగుందండి, ఇది మంచి రేర్ కలర్. ఇవి మెయింటెనెన్స్ కూడా తక్కువగా ఉంటాయండి, ఎందుకంటే ఫోల్డింగ్స్ అవ్వవు, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, ఏం అవసరం లేదు వీటికి అసలు.
ఐరన్ అవసరం లేదు ఏం.
స్లిమ్గా కూడా కనిపిస్తాం మనం ఈ శారీస్లో, అదొకటి ప్లస్ మనకి ఇంకా.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది బాగుందండి, ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చే శారీస్ ఇవన్నీ కూడా. two thousand below saris అండి ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా ఇంకా.
light weight వస్తుంది. ఇది జార్జెట్ బెనారస్ వస్తుందండి.
ఓకే,
ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది.
మనకి చూడ్డానికి సేమ్ ప్యూర్ బనారస్ శారీస్ లాగే ఉంటాయండి, బట్ సెమీలో వస్తాయి ఇవి మనకి.
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
అపీరెన్స్ మాత్రం ప్యూర్ వాటిలాగే ఉంటుంది. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
ఇవి టూ టూ వస్తుంది madam,
Two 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 thousand two hundred బడ్జెట్లో వస్తాయండి.
two హండ్రెడ్లో వస్తుంది.
షార్ట్ పళ్ళు ఇచ్చారు, లైట్ వెయిట్లో ఉంది, బాగుంది శారీ అంతా.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఓపెన్ చేస్తే మనకి శారీ చూడండి ఎంత బాగుందో అసలు. ఇదిగోండి శారీ ఓవరాల్గా మనకి కంప్లీట్గా బనారసి వీవింగ్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఓకే, శారీ ఓవరాల్గా జరీ వీవింగ్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ ప్లెయిన్గా డిజైన్ చేశారు.
బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
దీంట్లో కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్స్,
డిజైన్స్ అన్నీ సేమ్, కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
Okay, two thousand two hundred బడ్జెట్లో వస్తాయండి శారీస్ అన్నీ.
సేమ్ బడ్జెట్లోనే బెనారస్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. దీంట్లో సెల్ఫ్ పళ్ళు వస్తుంది.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ తీసుకున్నారు దీంట్లో కొంచెం డిఫరెంట్గా. ఇవి మనం వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి కట్టించాలి అనుకున్నా కూడా ఈ శారీస్ బాగుంటాయండి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ ఇచ్చారు, దీనికి కాంట్రాస్ట్లో సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేసింది.
లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది మేడం.
ఓకే, ఇవి కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్ బడ్జెట్లోనే వస్తాయి.
మెటీరియల్ కూడా టూ హండ్రెడ్లోనే వస్తుంది.
ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయండి?
కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, సో అన్నిటికీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి.
దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చేస్తుంది.
సిల్క్ ఫ్యాన్సీ వస్తుంది, జూట్ ఫ్యాన్సీ.
ఓకే
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మనకి. బార్డర్ కలర్ వస్తాయి, బ్లౌజ్ పళ్ళు అది వస్తుంది.
ఓకే బాగుందండి శారీ.
శారీ అంతా చిన్న చిన్న బూటా వచ్చి పళ్ళు ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
టూ టూ ఫోర్ వస్తుంది మేడం ఇది.
ఓకే, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఓకే, సో దీంట్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా డిజైన్ సేమ్, కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఇవి.
బార్డర్ ఏ కలర్ వస్తే పళ్ళు బ్లౌజ్ పళ్ళు అది వస్తుంది.
ఓకే, ఇదిగోండి ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్.
సెమీ నారాయణపేట వస్తుంది మేడం.
సెమీ నారాయణపేట శారీస్ ఇవి. ఓకే
శారీ అంతా ఇట్లా బూటా వచ్చేస్తుంది. ఇది వీవింగ్స్ వస్తుంది, ప్రింట్ కాదు.
ఓకే, చూడ్డానికి మనకి ప్యూర్ నారాయణపేట శారీ లాగే కనిపిస్తుంది.
ఇది పై పైతానీ పళ్ళు వస్తుంది, ప్యూర్ నారాయణపేట లాగానే ఉంటుంది.
ఓకే, ఇది ఎంత బడ్జెట్లో వస్తుందండి?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఇవి కలర్స్
ఓకే, దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అమ్మవారి కట్టడానికి కూడా ఈ శారీ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది,
పదిహేను వందల బడ్జెట్లోనే వస్తుంది. పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
కలర్స్ ఎన్ని ఉన్నాయంటే దీంట్లో దగ్గర దగ్గర హండ్రెడ్ ప్లస్ ఉన్నాయండి. సో ఇవే కాకుండా ఈ వెనకాల చూస్తున్నారు కదా మీరు, ఇదంతా కూడా మొత్తం నారాయణపేట శారీస్ అనమాట. లాస్ట్ టైం మనం చేసిన వీడియోలో బాగా హిట్ అయిన కలెక్షన్ ఇది. సో ఇప్పుడు కూడా స్టిల్ ఇంకా స్టాక్ అయితే ఉంది, కొత్త స్టాక్ అంతా తెప్పించారు. ఈ గ్రీన్ చూడండి, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజెస్ అన్నిటికీ ఇట్లా వస్తాయి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది మనకి, నారాయణపేట బార్డర్ వచ్చేస్తుంది. సో దీంట్లోనే మీకు ప్లెయిన్ బార్డర్లో ఉన్నాయి, టెంపుల్ బార్డర్ వచ్చేలాగా ఉన్నాయి.
టెంపుల్ బార్డర్.
అండ్ ఇదిగోండి ట్రెడిషనల్ బార్డర్స్లో ఎట్లా కావాలంటే ఉన్నాయి, అండ్ పైతానీ బార్డర్స్లో కావాలంటే ఇట్లా ఉన్నాయి. ఇవన్నీ కూడా సిమిలర్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బడ్జెట్లోనే వచ్చేస్తాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. మీరు రీసేల్ చేసుకోవాలనుకున్నా ఈజీగా two thousand two thousand five హండ్రెడ్కి మనం రీసేల్ కూడా చేయొచ్చు ఈ శారీస్ని. సో వీళ్ళు బల్క్లో తెప్పిస్తారు కాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి చూడండి అన్నీ. అదిగో టెంపుల్ డిజైన్లో కావాలంటే ఇట్లా టెంపుల్ డిజైన్లో.
దీంట్లో సెల్ఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి, బార్డర్ కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్ డిజైన్స్లో కూడా ఉన్నాయి.
ఓకే, చాలా హ్యూజ్ స్టాక్ ఉందండి వీటిలో అయితే. సో ప్రజెంట్ శ్రావణ మాసం కాబట్టి ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. మామూలుగా అయితే ఇవి ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటాయి మార్కెట్లో, మనం చూస్తున్నాం కదా. ఇదిగోండి ప్లెయిన్లో కావాలంటే ఇట్లా ప్లెయిన్లో కూడా తీసుకోవచ్చు మీరు. బాగుంది కలర్ కాంబినేషన్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్. సో వీటికి వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే అయితే అసలు ఇంకా ప్యూర్ పట్టు శారీకి ఏమాత్రం తీసిపోవండి.
జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చేస్తాయి. సో ఇట్లా చూస్తూ వెళ్తూ ఉంటే బోల్డ్ అన్ని కలర్స్. ఇంకా నా వెనకాల ఉన్నవన్నీ కూడా కలర్సే అండి. స్టోర్ విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇంక ఇంతకన్నా కలర్ ఆప్షన్ ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేయలేంలే మనం, కానీ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సో నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి సెమీ పట్టు శారీస్ అండి. వీటిపైన స్పెషల్ ఆఫర్ రన్ అవుతుంది. మామూలుగా ఇవి సింగిల్ శారీ తీసుకుంటే కనుక త్రీ థౌజండ్ రూపీస్, మీరు టూ శారీస్ కనుక తీసుకుంటే కనుక ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ వచ్చేస్తాయి. సో వాటిలో కలర్స్ ఉన్నాయి, అన్ని పేస్టల్ కలర్స్ మనకి సిల్వర్ జరీలో వస్తాయండి. వీటికి మంచి కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే మనకి ప్యూర్ ట్వంటీ థౌజండ్ ఎబో పట్టు శారీకి ఏ మాత్రం తీసిపోకుండా ఉంటాయి. కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఫ్యాబ్రిక్ కూడా స్టిఫ్గా అట్లా అస్సలు లేదండి, సాఫ్ట్గా మెత్తగా ఉంది. ఒక మంచి బాక్స్లో ప్యాక్ చేసి కనుక ఇస్తే ట్వంటీ థౌజండ్ శారీ అన్న తీసేసుకుంటారు, అంత బాగున్నాయి అసలు శారీస్. దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ప్లస్ కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్లోనే ఇంకా చాలా స్టాక్ ఉంది, చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ సేమ్ బడ్జెట్. సింగిల్ శారీ తీసుకుంటే త్రీ థౌజండ్, టూ శారీస్ తీసుకుంటే కనుక ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ వస్తాయి. దీంట్లో కూడా ఇదిగోండి ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్లో ఇంట్లో ఉండే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ప్యూర్ కంచిపట్టు వస్తుంది మేడం దీనిది.
Okay, bridal saris అండి, స్పెషల్ బ్రైడల్ శారీస్ ఇవి.
bridal saris, మొగ్గం శారీస్.
కంప్లీట్గా సెల్ఫ్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఇవన్నీ కూడా సిల్వర్ జరీతో హైలైట్ చేశారు. ఈ బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసి ప్రజెంట్ మనం మార్కెట్లో చూస్తున్నాం ఎయిటీన్ థౌసండ్ ప్లస్ సేల్ చేస్తున్నారు. మనకి ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్లో మామూలుగా అయితే ఫిఫ్టీన్ థౌసండ్కి సేల్ చేస్తున్నారండి. కానీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఫస్ట్ టెన్ మెంబర్స్ పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం ట్వెల్వ్ థౌసండ్కి ఇచ్చేస్తున్నారు. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ బడ్జెట్లోనే వస్తున్నాయండి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అనమాట ఇది. ఈ కలర్ చూడండి, బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి లావెండర్ కలర్. సో ఇట్లాంటివి మంచి పేస్టల్స్లో కావాలంటే పేస్టల్స్లో, డార్క్ కలర్స్లో కావాలంటే డార్క్ కలర్స్లో చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇదంతా కలెక్షనే. స్టోర్ విజిట్ చేస్తే మీరు ఇంకా చూడొచ్చండి, వీటిలో ఇంకా వెరైటీస్ ఉన్నాయి. మన వీడియోలో ఎంత అవుతుందని కొన్ని శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నాం మీతోని. సో మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ అన్నీ. Fifteen thousand actual price, but but first ten మెంబర్స్కి మాత్రం ట్వెల్వ్ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి, ఇది కూడా బాగుంది. సో నెక్స్ట్ చూస్తున్నారు కదండి, ఇవి ఫైనల్ శారీస్ అనమాట. స్పెషల్గా బ్రైడల్స్ కోసం ప్యూర్ కంచిపట్టు శారీస్ ఇవి. ఎయిటీన్ థౌసండ్ బడ్జెట్లో ఉన్నాయి. మామూలుగా అయితే ఎయిటీన్ థౌసండ్కి సేల్ చేస్తున్నారు. బట్ మన సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ టెన్ మెంబర్స్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి మాత్రం ఫిఫ్టీన్ థౌసండ్కే ఇచ్చేస్తున్నారండి. సో ఇవన్నీ కూడా కలర్స్, మంచి కలర్స్ ఉన్నాయి అసలు. బ్రైడల్స్ ఎవరైనా పెళ్ళిళ్ళు కనుక ఉంటే షాపింగ్కి ఒకసారి ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్కి రండి. పట్టులో చాలా వెరైటీస్. ఇదిగో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా పట్టు సెక్షనే అండి. మన వీడియోలో ఎంత అవుతుందని మనం జస్ట్ శాంపిల్కి కొన్ని చూపిస్తున్నాము. ఇది చూడండి ఎంత బాగుందో, లావెండర్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఫిఫ్టీన్ థౌజండ్కే వస్తాయి ఫస్ట్ టెన్ మెంబర్స్కి. వెంటనే బుక్ చేసేసుకోండి వీడియో రిలీజ్ అవ్వగానే మీరు.
స్టోర్ విజిట్ చేసినా పర్లేదు, ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా ఈ ఆఫర్ అప్లికేబులే మీకు. కలర్స్ అన్నీ ఇవి అన్నమాట. ఓకే, సో ఇవండి పట్టు శారీస్ అయితే ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ దగ్గర నుంచి ఇదిగోండి fifteen thousand eighteen thousand saris వరకు షేర్ చేసాము. ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పటివరకు bye bye, take care, have a nice day.